అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం
సార్, నిన్న డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డిని బదిలీ చేశారు. ఇదే నేపథ్యంలో రేపు సిఎస్ ను కూడా బదిలీ చేసే అవకాశాలు ఉన్నాయి అంటూ కూడాను కొన్ని వార్తలు పుకార్లు కొడుతున్నాయి. మరి ఈ నేపథ్యంలో చాలా మంది అంటుంది ఏంటి అంటే, మెయిన్ సిఎస్ ని చేంజ్ చేయకుండా ఈ డీజీపీని, ఐఏఎస్ ఆఫీసర్స్ ని బదిలీ చేసి ఏం ఉపయోగం అంటూ కూడా కొంతమంది అంటున్నారు. మొత్తం మీద చూసుకుంటే ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా పనిచేసిన ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారో, ఇప్పుడు వాళ్ళ ప్లేస్లోకి ఎవరైతే కొత్త వాళ్ళు వస్తున్నారో వీరంతా కూడాను వైఎస్ఆర్సీపీకి అగెన్స్ట్ గా పనిచేసే అవకాశాలు ఉన్నాయా? అంటే టీడీపీ కూటమికి అనుకూలంగా పనిచేసే సూచనలు ఏమైనా కనిపిస్తున్నాయా?
ఒకసారి కోడ్ ఆఫ్ కాండక్ట్ అంటూ అమల్లోకి వచ్చిన తర్వాత అధికార వ్యవస్థ మొత్తం ఎన్నికల సంఘం పర్యవేక్షణలోకి వెళ్ళిపోతుంది. అంటే ఇంపార్షియల్గా, అన్బయాస్డ్గా, అన్ని రాజకీయ పక్షాలకి సమాన అవకాశాల ప్రాతిపదికగా ఈక్వల్ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అన్ని రాజకీయ పక్షాలకి నెలకొల్పాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ది. ఇటువంటి పరిస్థితుల్లో అధికారంలో ఉన్న పార్టీ, ఆ పార్టీ అదుపాజ్ఞల్లో నిన్నటి వరకు అధికార వ్యవస్థ కొనసాగింది కాబట్టి ఆ లాయల్టీస్ కొంత మెయింటైన్ అవుతూ ఉంటాయి. అటువంటి లాయల్టీస్ అధికార పార్టీకి కొనసాగిన పక్షంలో, అధికార వ్యవస్థ మీద ప్రభుత్వానికి అదుపాజ్ఞలు ఉన్న పక్షంలో అది వారికి రాజకీయంగా అడ్వాంటేజ్గా మారకూడదు అనే ఉద్దేశంతో కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వస్తుంది. ఈ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చిన దగ్గర నుంచి ఖచ్చితంగా అధికార వ్యవస్థ ఇంపార్షియల్గానే పనిచేయాలి. కానీ మన రాష్ట్రంలో జరుగుతున్నది ఏంటి? అధికార వ్యవస్థ పూర్తిగా అధికార పార్టీకి ఒక రకంగా అంటే వీళ్ళు యూనిఫామ్లో ఉన్న కార్యకర్తలాగా పనిచేస్తున్నారు. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంటు, కొంతమంది ఐఏఎస్ అధికారులు. అందరికందరు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అట్లాగే పనిచేస్తున్నారంటే లేదు. ఉన్నత స్థాయిలో ఉన్న అధికారులు ఆ విధమైన వ్యవహార శైలి కనపరుస్తున్నారు. కానీ ఇవాళ ఒక రకంగా దిగువ స్థాయి సిబ్బందిని చూసుకుంటే గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మొదలైన తర్వాత ఉద్యోగ వర్గాలతోటి వ్యవహరించిన తీరు పట్ల వాళ్ళకి కలిగించాల్సిన ప్రయోజనాలు, వాళ్ళకి అమలుపరచాల్సిన పిఆర్సీ, వాళ్ళకి ఇవ్వాల్సిన డిఏలు, వాళ్ళకి ఇవ్వాల్సిన హెచ్ఆర్ఏ, వాళ్ళకి ఇవ్వాల్సిన జీపీఎఫ్ లోన్స్, వాళ్ళకి ఇవ్వాల్సిన టీఏలు, డిఏలు, వాళ్ళకి ఇస్తానని చెప్పిన వారాంతపు సెలవు, అట్లాగే వాళ్ళకి ఇవ్వాల్సిన సరెండర్ లీవ్లు ఎన్కాష్మెంటు, 1వ తారీఖున జీతం, ఇవన్నీ ఒక రకంగా ప్రభుత్వంతో విసిగి వేసారి ఎప్పుడు ఈ ప్రభుత్వం అనే భారాన్ని దింపుకోవాలా అని చెప్పని సగటు ఆంధ్రప్రదేశ్ పౌరుల్లాగానే ఉద్యోగులు కూడా ఎదురు చూస్తున్నారు. కానీ ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ పై స్థాయిలో ఉన్న అధికారులు ఏ నిర్ణయం ప్రకటిస్తే ఆ నిర్ణయాన్ని అమలుపరచాల్సిన యూనిఫామ్ డ్యూటీ వాళ్ళది. ఆ హైరార్కీని మెయింటైన్ చేయాల్సిన డ్యూటీ కాబట్టి పై అధికారులు అధికార పార్టీకి తొత్తులు అనే అనాలి మనం ఇక్కడ. ఎందుకంటే బిజినెస్ రూల్స్కి కట్టుబడి వాళ్ళు పనిచేయాలి, రూల్ ఆఫ్ లాకి కట్టుబడి పనిచేయాలి. కానీ ఆ పరిధి దాటి ప్రవర్తిస్తున్నా చాలా సందర్భాల్లో అధికార పార్టీ కార్యకర్తల కంటే మిన్నమైన స్వామి భక్తి ప్రదర్శిస్తున్న సందర్భాలు చూసాం మనం. ముఖ్యంగా ప్రస్తుతం ఉన్న డీజీపీ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఒక బరితెగింపు నిర్ణయాన్ని కూడా ప్రస్తావించి చర్చించుకోవాలి. దాదాపుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చాలామంది ముఖ్యమంత్రులను చూసింది, చాలా ప్రభుత్వాలను చూసింది. కానీ ఏ ప్రభుత్వ హయాంలో ఏ ముఖ్యమంత్రి చెయ్యని ఒక దుస్సాహసం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. తాను ముఖ్యమంత్రి, తన కింద మొత్తం ఎగ్జిక్యూటివ్ అథారిటీకి హెడ్గా ఉండే చీఫ్ సెక్రటరీ, మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్కి బాస్గా ఉండే డీజీపీ, ఈ ముగ్గురు ఒకే జిల్లా, ఒకే సామాజిక వర్గం. ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి హయాంలో ఇటువంటి దుస్సాహసానికి ఒడిగట్టల. అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకమైన బరితెగింపుకి తెగించారు, ఆయన సిద్ధపడ్డారు. అంటే తన పట్ల లాయల్టీ కనపరిచే అధికారులు అయితే చాలు అని చెప్పని ఆయన ఇప్పుడు డీజీపీగా ఉన్న కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారిని ఆయన కన్నా ముందు 11 మంది సుపీరియర్ ఆఫీసర్స్, సీనియర్ ఆఫీసర్స్ ఉన్నా కూడా ఈయన్ని 12వ ప్లేస్ నుంచి పిక్ చేసి తీసుకొచ్చి ఇన్ఛార్జి డీజీపీగా 2 సంవత్సరాల పైగా కొనసాగిస్తూ వచ్చారు. నన్నేకాంగా ఇంతటి స్థానంలో కూర్చోబెట్టారు అని చెప్పని ఆ రాజేంద్రనాథ్ రెడ్డి గారు కూడా తాను ఒక ప్రభుత్వ ఉద్యోగినని మర్చిపోయారు, తాను ఒక యూనిఫామ్ డ్యూటీలో ఉన్నానని మర్చిపోయారు, తాను రూల్ ఆఫ్ లా కట్టుబడి పనిచేయాలనే అంశాన్ని మర్చిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారి పొలిటికల్ ఎజెండాలో భాగంగా అంటే ఒక రకమైన వైసీపీ పార్టీ కార్యకర్త కన్నా ఘోరంగా పనిచేస్తూ వచ్చారు. ఈయన ఆధ్వర్యంలో స్వయానా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఆయన సొంత నియోజకవర్గంలో పర్యటించడానికి ప్రతిబంధకాలు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిపక్ష నాయకుల మీద దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, ఆస్తుల విధ్వంసం, ఇష్టరీతిన అధికార పార్టీ చెలరేగిపోతున్నా కూడా కట్టడి చేయకపోవటం. ఈయన ఆధ్వర్యంలోనే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి కాదు, అప్పటి గౌతమ్ సవాంగ్ గారు ఉన్నారు. ఈయన ఆధ్వర్యంలో ఈయన డీజీపీగా బాధ్యతలు చేపట్టిన తర్వాత గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీసుని దహనం చేశారు, మాచర్ల తెలుగుదేశం పార్టీ ఆఫీసుని దహనం చేశారు. లోకేష్ పాదయాత్రకి ఇష్టరీతిన ప్రతిబంధకాలు కల్పించే ప్రయత్నం చేస్తూ వచ్చారు. ఇవాళ ప్రతిపక్ష నాయకులు ఏదైనా ఒక రాజకీయ పరమైన యాక్టివిటీ సంకల్పించుకుంటే స్వేచ్ఛాయుత వాతావరణంలో రాజకీయ కార్యకలాపాలు కూడా నిర్వహించుకోలేని స్థితి కల్పించారు. పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నం పర్యటన సందర్భంగా ఆయన ఒక హోటల్ రూమ్కు పరిమితం చేసి బలవంతాన విశాఖపట్నం నుంచి ఆయన రాజకీయ కార్యకలాపాలు స్తంభింపజేసుకొని తరలెళ్లాల్సిన దుస్థితి సృష్టించారు.
రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వస్తున్న పవన్ కళ్యాణ్ గారిని జగ్గయ్యపేట దగ్గర ఆపేశారు. అమరావతి రైతులు పాదయాత్ర సంకల్పించుకుంటే ఆ పాదయాత్రలకు ప్రతిబంధకాలు కల్పించారు. దాడులు, దౌర్జన్యాలకు పాల్పడుతుంటే వారి మీద, మహిళల మీద వాటర్ బాటిళ్ళు, పెట్రోల్ ప్యాకెట్లతోటి దాడి చేస్తుంటే అడ్డుకోకపోగా ఆ రైతుల మీదే పోలీసు అధికారులు వాళ్ళని గొంతు పుచ్చుకొని భౌతిక దాడులకు పాల్పడ్డ తీరు చూసాం. అంటే ఒక రకంగా పోలీసింగ్ స్థాయిని దిగజార్చారు ఈ రాజేంద్రనాథ్ రెడ్డి గారి హయాంలో. ప్రజలకి కష్టం వస్తే మాకు పోలీసు అండగా ఉన్నారన్న భావన కన్నా కూడా పోలీసులే కష్టాలు కలిగించే స్థాయికి ఈ రాజేంద్రనాథ్ రెడ్డి గారి హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో పోలీసు వ్యవస్థని దిగజార్చారు. సమాజానికి ఒక శత్రువులుగా పరిగణించే స్థాయికి పోలీసు వ్యవస్థను దిగజార్చారు. పోనీ ఇంతగా దిగజార్చారు, ఆ పోలీసులకు మీరు ఏమన్నా అదనపు ప్రయోజనాలు కల్పించారా? ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అంతర్భాగమైన పోలీసులు కూడా వాళ్ళకు కూడా 23% ఫిట్మెంటే ఇచ్చారు. వాళ్ళకి హెచ్ఆర్ఎస్ ల్యాబ్లో కోతలు పడినాయి, వాళ్ళకి టీఏడిఏలకి అతిగతి లేదు. ఆఖరికి 3 సంవత్సరాలుగా సరెండర్ లీవ్లు ఎన్కాష్మెంట్కే దిక్కు లేదు. అంటే ఇవాళ పోలీసులకు అదనపు ప్రయోజనాలు కల్పించకపోగా, హక్కుగా వారికి దక్కాల్సిన ప్రయోజనాలు కూడా దక్కకపోగా వారిని ఒక వెట్టి బానిసలుగా మార్చే ప్రయత్నం ఇవాళ రాజేంద్రనాథ్ రెడ్డి గారి ద్వారా జరిగింది. ఆయన డీజీపీగా కొనసాగిన 2 సంవత్సరాల కాలంలో కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి వచ్చినాక మాత్రమే ప్రతిపక్ష రాజకీయ పార్టీలకి నుంచి ఒక విజ్ఞప్తి ఇవ్వటానికి అపాయింట్మెంట్ ఇవ్వటం జరిగింది. అంటే 2 సంవత్సరాల పాటు ఆయన దగ్గరికి వెళ్ళటానికి రాష్ట్రంలో ఉన్న ప్రధాన రాజకీయ పక్షాలకి యాక్సెస్ కూడా లేదు, అపాయింట్మెంట్ కూడా ఇవ్వాల. అంటే ఎంతటి బరితెగింపది! ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రభుత్వ ఉద్యోగిగా మీరు కొనసాగుతూ ఉన్నారు. మీరు ప్రభుత్వానికి బాధ్యులు, సమాజానికి బాధ్యులు. ప్రజలు కట్టిన పన్నుల నుంచి మీ జీతము, మీ వెసులుబాట్లు, మీ అలవెన్సెస్, మీ మంది మాగదులు, మీ సిబ్బంది, మీ ఇంటి అద్దెలు కూడా ప్రభుత్వం భరిస్తుంది. ప్రజలు కట్టిన పన్నుల నుంచి భరిస్తున్నారు. అంటే ప్రజలకి సేవకులు మీరు. ఆ అంశాన్ని విస్మరించి ఇవాళ ప్రజల మీద నెత్తిన నాట్యం చేసే హోదా, అధికారం మాకుంది, మా చేతిలో లాఠీ ఉంది, మేము ఎవరి మీదైనా ఇలానే చలామణి చేసుకోగలం అని చెప్పని వైఖరి ప్రదర్శించిన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఇవాళ రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పక్షాలు ఆ వైఖరి పట్ల విసిగి వేశారు. ఎలక్షన్ కమిషన్కి ఈయన ఆధ్వర్యంలో ఎన్నికలు పారదర్శకంగా జరగటానికి ఆస్కారం లేదు, రాజకీయ పక్షాలకి పోటీ చేస్తున్న అభ్యర్థులకి రక్షణ కల్పించడానికి ఆస్కారం లేదు అని చెప్పని ఆయన మార్చాలని పదే పదే విజ్ఞప్తులు చేస్తే చివరికి మొన్న కేంద్రంలో అధికారంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి సీఎం రమేష్ గారి మీద భౌతిక దాడి జరగటం, ఈ పరిస్థితులు పరిణామాలన్నీ గమనించిన తర్వాత ఈయన ఆధ్వర్యంలో ఎన్నికలు సజావుగా జరగవు అని చెప్పని నిర్ధారణ చేసుకున్న తర్వాత ఇప్పటికే చాలామంది అధికారులని బదిలీ చేసుండి ఎన్నికల విధులకు దూరం చేస్తున్న నేపథ్యంలో ఇవాళ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారిని కూడా నిన్న సాయంత్రం బదిలీ చేస్తూ ఎన్నికల సంఘం తక్షణం ఆఫీస్ విడిచిపెట్టి మీరు వెళ్ళిపోవాలి, మీకు మీ దిగువ స్థాయి అధికారికి బాధ్యతలు అప్పజెంపి మీరు మీ విధుల నుంచి దూరం జరగాలి, it effects immediately అని చెప్పని ఆ ఆదేశాలు ఇవ్వటం, ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో డీజీపీగా కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారి ఈ ప్రహసనం, ఈ ప్రస్థానం ఇక్కడితో ముగిసింది. అంటే ఎన్నికలకి ఇంకా 6 రోజులే టైం ఉంది, వారం రోజుల టైం ఉంది. వాళ్ళు 6వ తారీఖులో ఉన్నాం మనం. కనీసం ఇప్పుడైనా సరే ఒక స్పష్టమైన నిర్ణయం వెలువరించారు. ఈ వారం రోజులైనా కీలకమైన ఎన్నికలకి ముందైనా సరే ఒక ఇంపార్షియల్గా వ్యవహరించగలిగే ఒక సమర్థుడైన అధికారిని ఆ పోస్టులో కూర్చోబెడితే కనీసం రాజకీయ పక్షాలకి స్వేచ్ఛాయుత వాతావరణంలో రాజకీయ కార్యకలాపాలు నిర్వహించుకోవడానికి, ప్రజలు స్వేచ్ఛగా తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఆ వెసులుబాటు దక్కినట్టు అవుతుంది. కాబట్టి election commission better late than never, కనీసం అసలు తీసుకోకుండా ఉండేదానికన్నా లేటుగా అయినా సరే నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఆహ్వానిద్దాం, స్వాగతిద్దాం. పైగా ఇప్పుడు ప్రజల నుంచి వస్తున్న డిమాండ్ ఏంటి అంటే, మీరు ముందే ప్రస్తావించినట్టుగా అసలు సిసలు ఎగ్జిక్యూటివ్ అథారిటీకి చీఫ్గా ఉండే చీఫ్ సెక్రటరీ ఇవాళ రాష్ట్రంలో కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి వచ్చిన తర్వాత ప్రభుత్వానికి ఎన్నికల ఎజెండాలు సృష్టించడమే పరమావధిగా, ప్రభుత్వానికి ప్రచారాస్త్రాలు అందించడమే పరమావధిగా ఆయన వ్యవహారశైలి నడుస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏరికోరి తన సొంత జిల్లా నుంచి ఎంపిక చేసుకున్న డీజీపీ, చీఫ్ సెక్రటరీ ఇద్దరు కూడా తన ఎన్నికల ఎజెండాలకి సహకరించే వ్యక్తులుగానే పనిచేస్తున్నారు తప్ప వాళ్ళ అధికార వ్యవస్థకి చీఫ్గా పనిచేయటం లేదన్న భావన వాళ్ళ ప్రజలకి నుంచి వ్యక్తమవుతా ఉంది, రాజకీయ పక్షాల నుంచి వ్యక్తమవుతా ఉన్న నేపథ్యంలో చీఫ్ సెక్రటరీ గారి మార్పు కూడా తథ్యం. ఆయన కూడా ఇదే విధమైన బయాస్గానే వ్యవహరిస్తున్నారు, అధికార పార్టీకి లబ్ధి చేకూర్చే లక్ష్యంతో వ్యవహరిస్తున్నారు. ఆయన హయాంలోనే ప్రధానమంత్రి గారు పాల్గొన్న చిలకలూరిపేట దగ్గర బొప్పూడి సభలో భద్రతా వైఫల్యాలు చోటు చేసుకున్నాయి. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద విజయవాడలో జరిగినట్టుగా చలమణవుతున్న గులకరాయి దాడి సంఘటన, అక్కడ ఎదురైన భద్రతా వైఫల్యాలు, ఆయన పర్యటన సందర్భంగా జరిగిన ఉల్లంఘనలు, వీటన్నిటి నేపథ్యంలో ఎప్పుడో చీఫ్ సెక్రటరీ గారిని కూడా ఆ పదవి నుంచి తప్పించి ఉండాల్సింది. గత ఏప్రిల్ నెల 1 పెన్షన్ల పంపిణీ సందర్భంగా ఎన్నికల సంఘం ఆదేశాలకి తిలోదకాలు ఇస్తా అధికార పార్టీకి రాజకీయ లబ్ధి చేకూర్చే విధంగా ఆయన వ్యవహరించిన తీరు, మరొకసారి మే 1 పెన్షన్ పంపిణీ సందర్భంగా కూడా అధికార పార్టీకి ప్రచారాస్త్రంగా మలిచే ప్రయత్నం ఆయన వైపు నుంచి జరగటం, ఎన్నికల సంఘం ఒక స్పష్టమైన నిర్ణయం వెలువరించిన తర్వాత ఎన్నికల సంఘం ఇచ్చిన ఆదేశాలను యథావిధిగా పాటించడం తప్ప గత్యంతరం లేని కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉన్న సందర్భంలో ఎన్నికల సంఘానికి సుద్దులు నేర్పే ప్రయత్నం చేసిన తీరు, ఇవన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా చీఫ్ సెక్రటరీ మీద చర్యలు తీసుకొని ఉండాల్సింది ఇప్పటికే అని చెప్పిన భావన సహజంగానే సమాజంలో ఉంది. కనీసం ఇప్పుడైనా సరే ఒక స్పష్టమైన నిర్ణయానికి ఎన్నికల సంఘం రావడం జరిగింది, డీజీపీ గారిని మార్చడం జరిగింది. దాదాపుగా 8-9 మంది ఐపీఎస్ అధికారులను ఇప్పటికే మార్చున్నారు, 4 ఐఏఎస్ అధికారులను మార్చున్నారు. ఈ సందర్భంగా చీఫ్ సెక్రటరీ మార్పు కూడా తథ్యం, ఈ రోజు రేపు ఉత్తర్వులు రావడం ఖాయం అన్న భావన ఇవాళ సగటు ఆంధ్రప్రదేశ్ పౌర సమాజంలో ఉంది. అంటే ఎన్నికల సంఘం వ్యవహారశైలి చూస్తున్నా, లేదు ఇవాళ ఎన్నికల సంఘానికి అందుతున్న ఫిర్యాదుల తీవ్రత పరంపర చూస్తున్నా కూడా చీఫ్ సెక్రటరీని కూడా మార్పు చేయటం ఖాయమన్న ఆలోచన సహజంగానే కలుగుతుందనేది వాస్తవం.
Right, thank you so much sir.